ఏదైనా ప్రభుత్వం మీద ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే దానికి కూటమి నాయకులు సమాధానం రావట్లేదు, ప్రభుత్వం రావట్లేదు, తెలుగుదేశం పార్టీ నుంచి రావట్లేదు. అందరికంటే ముందుగా వీళ్ళే ఉలిక్కిపడి ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి పోటీ పడుతూ కథనాలు రాయడము, వాళ్ళే దానికి సమాధానాలు చెప్పడము, ఒక లేనివన్నీ కూడా సృష్టించి ఒక వార్తగా రాయడము, దాని మీద వాళ్ళే చర్చలు పెట్టడము, ఆ చర్చల మీద ప్రభుత్వాన్ని లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు దానికి స్పందించేటట్లు చేయడము, ఆ స్పందించిన వెంటనే మళ్ళా సాయంత్రం డిబేట్లు పెట్టడము, మళ్ళీ నెక్స్ట్ డే కథనాలు రాయడము. సో ఎజెండా అంతా వీళ్ళే ఫిక్స్ చేస్తున్నారు. ఇక నియోజకవర్గ స్థాయిలో కూడా poilitical గవర్నెన్స్, అసలు poilitical గవర్నెన్స్ అంటే చంద్రబాబు గారు మాటల్లో చూద్దాం ఒకసారి. ఏంటంటే ఒక్క వీడియో ఆయన చెప్పినటివి ఒకసారి చూద్దాం. ఒకసారి ఆడియో రావట్లేదు. ఇది poilitical గవర్నెన్స్ అంటే మేము చెప్పింది, చంద్రబాబు గారు అధికారులతో కూడా చెప్తూ మేము చెప్పింది చేయండి అధికారులు, మీ నిర్ణయం కాదు మా నిర్ణయము, రాజకీయ నిర్ణయము, కేవలము తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పనులు చేయండి, వైసీపీ వాళ్ళకి ఎవరికి చేయొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టండి, వాళ్ళ తప్పు లేకున్నా వాళ్ళని శిక్షించండి, తప్పు లేకుండా జైల్లో వేయండి, మా వాళ్ళకే పథకాలు ఇవ్వండి అనేటువంటి ఉద్దేశంతో ఆయన మాట్లాడితే దాన్ని నియోజకవర్గ స్థాయిలోను కూడా అలానే చేస్తేనే వస్తుందంట. ఇంకా ఏం రాశారంటే అధికారులు పాత అధికారులు ఇంకా కొనసాగిస్తున్నారంట. అంటే అధికారులు పాత కొత్త అధికారులు ఉంటారయ్యా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు, తెలుగుదేశం అధికారులు ఉంటారా? ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళను కూడా వీళ్ళే శాసిస్తూ ఏ ఐజీ పని చేయాలి, ఏ ఎస్పీని అరెస్ట్ చేయాలి, లేదా ఏ డిఐజీ అధికారిని అరెస్ట్ చేయాలి అనేటువంటి కథనాలంతా వీళ్ళే రాస్తూ ఒకరికి మించి ఒకరు పోటీ. ఆంధ్రజ్యోతి నాలుగు అడుగులు ముందుకెళ్ళినట్టుంది. పాపం ఉలిక్కిపడి రామోజీ గారి అబ్బాయి నాకేం తక్కువ అని చెప్పి పోటీ పరుగు పందెం చేస్తూ ఉన్నట్లుంది. అదేవిధంగా వీళ్ళు రాసేదంతా కూడా ఏంటంటే ఈవెన్ ఇంటర్వ్యూలు కూడా చూస్తూ ఉన్నాం. మొన్న మొన్న ఏడాదైన సందర్భంగా వీళ్ళు ఇంటర్వ్యూలు చూస్తే ఆ పచ్చ ముఠా, పచ్చ మాఫియా, ఆ జర్నలిస్టులు అంటారో ఇంకోటి అంటారో ఇంకోటి అంటారో కానీ వాళ్ళు అడిగే ప్రశ్నలు కానీ చూస్తే ఆ ఎలివేషన్ చూస్తే ఏంటంటే ఈయనే దేశోద్ధారకుడు, ఈయన లేకపోతే ప్రపంచం లేదన్నట్లు ఆ యొక్క ఇంటర్వ్యూల పొగడ్తలు, తర్వాత ప్రశ్నలు కూడా ఎవరైనా కూడా ఏమడుగుతారయ్యా, ఏడాది సందర్భంగా ఏమైంది, ఏం చేశారు గతంలో ఏంటని అడుగుతారు. అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించడానికి అడిగే ప్రశ్నలు. తర్వాత కోర్టు ట్రయల్స్ కూడా వీళ్ళే నిర్వర్తిస్తారు. పత్రికలో రాయడము, ట్రయల్ కోర్టు కూడా వీళ్ళే చేయడము, వీళ్ళే జడ్జిమెంట్ ఇవ్వడము, వీళ్ళే సర్వోన్నత న్యాయాధికారి అనేటువంటి ఫీలింగ్లో వీళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. దాన్ని అచ్చేసి ఇదంతా రాయడము. తర్వాత ఆ ప్రశ్నలు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉన్నారు, ఇంకా ఏంటి అనేటువంటిది అడుగుతున్నారు. ఏ మనసు లేదా? చంద్రబాబు గారు బెయిల్ మీద లేదా? చంద్రబాబు గారు బెయిల్ మీద ఏ విధంగా ఉన్నారు? ఆయనకు ఆరోగ్యం బాగలేక బెయిల్ తెచ్చుకున్నారు. అడగచ్చు కదా, ఏమండి మీరు బెయిల్ మీద ఉన్నారు కదా, మీరు ఆరోగ్యం ఇప్పుడు బాగుంది కదా, ఏఐజీ వాళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చారు కదా, మరోసారి ఆరోగ్య పరీక్షలు చేయించుకొని మీకు బెయిల్కి ఇంకా కొనసాగుతున్నారు, ఆరోగ్యం బాగలేదా, ఇంకా బాగలేదని ఇలాంటి క్వశ్చన్లు కదా అడగాల్సింది. ఇరవై ఒక్క కేసుల్లో స్టే ఎందుకు ఇచ్చారండి, ఎందుకు తెచ్చుకున్నారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా అని ఇవి కదా. హే రావు రావు అవన్నీ కూడా, ఎందుకంటే మనము తొత్తులం, అక్కడ అక్కడ తొత్తులము. జర్నలిజం అనేటువంటి పేరు పెట్టుకొని, పత్రికలు అనేటువంటి పేరు పెట్టుకొని ఈ విధంగా ప్రజా సమస్యల గురించి రాయము. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అనగదొక్కేద్దాము, రాజకీయంగా ఏ విధంగా లేకుండా చేద్దాము, ఏ విధంగా చంద్రబాబును లేనివి చేయనిటివి చేసినటివి సృష్టించి ఆయన్ని అపరభగీరథుడిలాగా లేకపోతే ఏదో దేశోద్ధరుడిలాగా ఏ విధంగా తీర్చిదిద్దాం జనంలో అనేటువంటిది ఆలోచన తప్ప ఇంకొకటి ఏం లేదు. కాస్త పాపం ఆయన ఏ ఆత్మ పంపించిందో కిరణ్ గారికి ఈరోజు మరీ దారుణంగా ఏ ఆంధ్రజ్యోతికి మించి ప్రజల సమస్యలను పక్కన పెట్టి కార్యకర్తలకే చేయాలి, కార్యకర్తలు చేయవద్దు మనం రాము, ప్రజలకేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, poilitical గవర్నెన్స్ ఇంప్లిమెంట్ చేయండి, మొత్తం అంతా కూడా నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కండి, అప్పుడే మనం వస్తాము, లేకపోతే మనం చచ్చిన అధికారం లేక రాము అని వన్ ఇయర్లోనే ఉలిక్కి పడుతున్నట్టుంది ఈ యొక్క కిరణ్ గారు, పాపం రామోజీ గారి అబ్బాయి. Thank you.